ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు Jyothi, హైదరాబాద్ నుంచి శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి మీద పాట పాడుతున్నాను. శ్రీ మాత్రే నమః. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఈ మంత్రమును మీకు ఇష్టమైన సార్లు 11 సార్లు, 21 సార్లు, 54 మీ ఇష్టం చదువుకుంటే చాలా మంచి శుభ ఫలితములు వచ్చును. శ్రీ మాత్రే నమః. జయ మహాలక్ష్మి జయ వరలక్ష్మి జయ శుభలక్ష్మి జయ జయలక్ష్మి జయ మహాలక్ష్మి జయ వరలక్ష్మి జయ శుభలక్ష్మి జయ జయలక్ష్మి జయ జయలక్ష్మి జయ జయలక్ష్మి. మార్గశిర మాసమున శుభలక్ష్మి నాడు, మార్గశిర మాసమున శుభలక్ష్మి వారమున మనసార కొలిచెదము మము కరుణించవే, మనసార కొలిచెదము మము కరుణించవే. సా స the the ప ప గ గ దాదా ప ప గ గ గరి. జయ మహాలక్ష్మి జయ వరలక్ష్మి జయ శుభలక్ష్మి జయ జయలక్ష్మి జయ జయలక్ష్మి. షోడశోపచారములతో నిన్ను సేవించెదము, షోడశోపచారములతో నిన్ను సేవించెదము. ఆత్మస్వరూపిణి అనితముగావవే, ఆత్మస్వరూపిణి అనితముగావవే. జయ మహాలక్ష్మి జయ వరలక్ష్మి జయ శుభలక్ష్మి జయ జయలక్ష్మి జయ జయలక్ష్మి. కమలాత్మికవై కామ్యములు తీర్చవే విష్ణుప్రియే అమ్మ నారాయణి. కమలాత్మికవై కామ్యములు తీర్చవే విష్ణుప్రియే అమ్మ నారాయణి. జయ మహాలక్ష్మి జయ వరలక్ష్మి జయ శుభలక్ష్మి జయ జయలక్ష్మి జయ శుభలక్ష్మి జయ జయలక్ష్మి.
Govinda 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 Gopalakrishna Govinda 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 Krishna Govinda.